Nandamuri అభిమానులకు ఎంతగానో ఎదురు చూస్తున్న అఫీషియల్ అప్డేట్ వచ్చేసింది. బోయపాటి సీన్ మరియు Balakrishna production number three movie త్వరలో పట్టాలెక్కబోతుంది. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికలు ఆంధ్రప్రదేశ్లో మొదటి విడతలోనే కంప్లీట్ కావడంతో ఇక ఈ మూవీ ఏప్రిల్ చివరి వారంలో పట్టాలెక్కనుంది. ఎన్నికల దగ్గరకు సమీపిస్తున్న తరుణంలో బాలయ్య కూడా ప్రచారంలో చురుగ్గా పాల్గొంటున్నాడు. ఏప్రిల్ పదకొండు నాటికి ఎన్నికలు కంప్లీట్ అవుతాయి. అందువల్ల బోయపాటి కూడా స్క్రిప్ట్ చాలా వరకు పూర్తి చేశాడు అనే వార్తలు వస్తున్నాయి. నందమూరి అభిమానులు కూడా బోయపాటిపై చాలా నమ్మకమే పెట్టుకున్నారు. ఎందుకంటే సింహ, లెజెండ్ లాంటి బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చిన బోయపాటిపై మరోసారి పంజా విసరడం ఖాయం అంటున్నారు. ఇక బోయపాటి కూడా అదే కసితోనే ఉన్నారు అని తెలుస్తుంది. ఏది ఏమైనా మరో బ్లాక్ బస్టర్ కావడం ఖాయం అంటున్నారు టాలీవుడ్ ప్రముఖులు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ పెట్టండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.